నెల్లూరు నగరంలోని నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవనం నందు జనసేన పార్టీ నేత జానీ మాస్టర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన బాటలోనే నా ప్రయాణమని, పదవుల కోసం పాకులాడేవాడిని కాదని అన్నారు. ప్ర‌జాసేవ కోస‌మే రాజ‌కీయాల్లోకి వచ్చానని, పవన్ ఆదేశిస్తే నెల్లూరు సిటీ నుంచి పోటీకి రెడీ అని ఆయన తెలిపారు. టిడ్కో ఇళ్లపై ఈ నెల పదిన మహాధర్నా నిర్వహిస్తున్నామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. పేదల సొంతింటి కలను తీర్చని జగన్ పై జానీ మాస్టర్ ధ్వజమెత్తారు.
నేను మీ జానీ మాస్టర్. ఇప్పుడు మాస్టర్ లాగా కాకుండా జన సైనికుల్లాగా వచ్చాను ఇక్కడికి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ముఖ్యాంశం ఏంటంటే టిడ్కో హౌసెస్ ఉన్నాయి కదా, దాని గురించి రేపు మినర్వా హోటల్ దగ్గర నుంచి పది గంటలకి టిడ్కో హౌసెస్ దగ్గరికి ఒక వెయ్యి మందితో వెళ్తున్నాము. సో అక్కడ దాదాపు ఒక మూడు నుంచి ఐదు గంటల వరకు కూర్చుంటున్నాను. దానికి ఇమీడియట్లీ సమాధానం చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి ఐదున్నర సంవత్సరం నుంచి ఎందుకు ఇవ్వలేదు, ఇమీడియట్లీగా మళ్ళీ చెప్తున్నాను, దానికి ఎవరైతే బాధితులు ఉన్నారో రెంట్లు కట్టుకోలేక ఈ ఐదు సంవత్సరాలు రెంట్లు కట్టారు, ఆ రెంట్తో సహా ఇచ్చి ఆ ఇల్లులు ఇవ్వాలని, అది ఇచ్చేదాకా వదిలే సమస్య లేదు. ఎవరొకరు గవర్నమెంట్ నుంచి వచ్చి సమాధానం చెప్పాలి. అప్పుడు దాకా అదే అది మూడు గంటల ఐదు గంటలు అక్కడే కూర్చొని ఉంటాను. సో ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ ఇల్లుల గురించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ రావాలి. నేను మీ అండగా ఉంటాను. మా జనసేన పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు. సో ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాం. మీ ప్రాబ్లమ్స్ ఎన్నైనా చెప్పండి. అదే కాకుండా ఇంకా వేరే సమస్యలు చాలా ఉన్నాయి. సో ఆ సమస్యలు కూడా ముందు ముందుగా ఒక్కొక్కటి తీసుకుని ముందుకెళ్తానని జనసేన తరపు నుంచి మాటిస్తున్నాను. చాలా మంది వచ్చి కలిసారు సార్ టిడ్కో హౌసెస్ గురించి. నా కట్ట దగ్గర ఎక్కువ తిరుగుతుంటాను. పాత చెక్ పోస్ట్ నుంచి అక్కడి నుంచే వచ్చాను. ఆ పెన్నా నది కానీ, రంగనాయకులపేట అదంతా కూడా అక్కడి నుంచే నేను వచ్చింది. హుస్సేన్ నగర్ అటు సైడ్ అంతా. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ, అవతల వెంకటేశ్వరం సైడ్ నుంచి అదంతా తిరిగినోడిని. సో వాళ్ళందరూ కూడా వచ్చి మాకు ఈ రోజు వరకు ఈఎంఐలు కట్టించుకుంటున్నారు, ఫోన్లు వస్తున్నాయి, ఎవరండి అని అంటే ఈఎంఐ కట్టండి అని చెప్పి. సో ఇల్లులే లేదు, ఈఎంఐ ఎక్కడి నుంచి కట్టాలా, సో రెంట్ కట్టుకోవడానికి ఇబ్బంది ఉంది అని చెప్పి చాలామంది బాధపడ్డారు. ఈ విషయంలో ఒక మాట చెప్పాలంటే అనిల్ అన్న గారు ఇక్కడి నుంచి ఒక మాట చెప్పారు, ఒక హామీ ఇచ్చారు. ఆయన ఎలా అంటే, అనిల్ అన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా అప్పటి నుంచి థియేటర్ దగ్గర కానీ మన సినిమాలు చే మన కలిసి సినిమాలు చూసాం, పేపర్లు ఎగిరేసాం, అన్నీ చేసాం. సో కళ్యాణ్ గారు అంటే మీకు గుండెలు ఎప్పుడు ఉంటారు, నాకు తెలుసు అది. అప్పటి నుంచి నాకు మన ఏదైతే దోస్తానా ఉందో మనం మనం పోయింది. సో ఆ ఒక చనువుతో చెప్తున్నాను నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ టిడ్కో హౌస్ గురించి మీరు ఒక మాట ఇచ్చారు, ఐదు వందలు ఏదో ఉంటే అది అది కాదు, వన్ రూపీలో నేను మీకు ఇల్లులు ఇస్తాను, శాంక్షన్ చేపిస్తాను వన్ రూపీ అని చెప్పి ఈరోజు ఆ వన్ రూపీ కాస్త ఎటుపోయిందో తెలియదు. ఏదైనా అంటే అన్నా నువ్వు అంటావు ఒట్టేసి చెప్తా ఒట్టేసి చెప్తా ఒట్టేసి చెప్తా అని చెప్పి, ఇప్పుడు నేను ఒక మాట పెట్టుకోవాలా, ఒట్టేసి చెప్పవా ఇంకొకసారి అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ లేకుండా వెళ్ళిపోయినావు నన్ను. సో ఇమీడియట్లీగా నువ్వైనా స్పందిస్తావని చెప్పి నేను ఆశిస్తున్నాను. అండ్ అలాగే మీ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్లీగా అక్కడికి వచ్చి అది ఏదైతే వన్ రూపీ ఇస్తా అన్నా, వన్ రూపీకి ఇప్పిస్తా అన్నానో అప్పుడు దాకా ఓటు కూడా అడగను అని చెప్పారు. సో ఓటు ఓటు అడగడానికి మీకు హక్కే లేదు, ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు మీరు. <clears throat> దాని తర్వాత నేను నిరూపించుకున్నాను అని అంటే, అరే మీరు నిరూపించుకొని ఉంటే మిమ్మల్ని ఇక్కడి నుంచి పెట్టేవాళ్ళు, మిమ్మల్ని ఎందుకు వేరే దగ్గరికి వేస్తారు? సో మీరు నిరూపించుకోలే, ఫెయిల్. సో దయచేసి <clears throat> దీన్ని ఇమీడియట్లీ స్పందించి రావాలి, వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా సైడ్ నుంచి అయితే సార్ నేను ఎప్పుడు ఒక పదవి గురించో ఏదో సీట్ గురించి అయితే రాలేదు సార్. సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను జనసేన పార్టీ తరపు నుంచి ముందు తీసుకుని వెళ్ళి ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలు క్లియర్ చేయాలని చెప్పి వచ్చాను సార్. చేయమంటే ఖచ్చితంగా చేస్తాను సార్.